My TV news కి స్వాగతం. గత ప్రభుత్వంలో మున్సిపల్ సమావేశంలో వాదనలకు అధికారం ఉన్న పట్టణంలో అభివృద్ధి శూన్యమని కోఆప్షన్ సభ్యుడు కళ్ళత్తూరు సునీల్ రెడ్డి విమర్శించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పురపాలక కార్యాలయంలో శుక్రవారం మున్సిపల్ సర్వసభ్య సమావేశం చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరగగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో పట్టణంలోని సూళ్లూరులో అభివృద్ధి జరగలేదని కోఆప్షన్ సభ్యుడు సునీల్ రెడ్డి ప్రస్తావించగా, మున్సిపాలిటీ ఏర్పడి వైసీపీ ప్రభుత్వంలోనే పట్టణంలో పూర్తి అభివృద్ధి జరిగిందని, కావాలంటే అభివృద్ధిని కళ్లకు కట్టినట్టు లెక్కలతో చూపిస్తామని కౌన్సిలర్ మీజూరు రామకృష్ణారెడ్డి అన్నారు. సూళ్లూరులో గత ప్రభుత్వంలో అభివృద్ధి పనులకు అజెండాలో పొందుపరిచామని, టెండర్లు వేసిన కాంట్రాక్టర్లు వెళ్లిపోవడంతో పనులు ఆగిపోయాయని, దీనిని అందరూ గుర్తించాలని మున్సిపల్ చైర్మన్ దబ్బాల శ్రీమంత్ రెడ్డి వెల్లడించారు. మున్సిపల్ కౌన్సిల్ ఇక 5 నెలలు మాత్రమే ఉందని, ఇప్పటికీ కొన్ని కొన్ని వార్డులలో పూర్తిగా అభివృద్ధి పనులు జరగలేదని కొందరు కౌన్సిలర్లు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రజలు ఎదుర్కొంటున్న డ్రైనేజీలు, సీసీ రోడ్లు వేసి కౌన్సిల్ పూర్తయ్యేలోపు అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందాలని మరికొందరు ఆకాంక్షించారు. అలాగే ముఖ్యంగా పట్టణంలో పలు చోట్ల వీధి లైట్లు వెలగడం లేదని, అలాగే దోమల బెడద ఎక్కువగా ఉందని తమ సమస్యలను కమిషనర్ చిన్నయ్యకు కౌన్సిలర్లు విన్నవించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలమైందని, ఈ ఏడాది కాలంలో ప్రతి వార్డులలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగిందని, త్వరలోనే ప్రతి వార్డుల్లో అభివృద్ధి పనులు చేపడతామని సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ సమస్యల గురించి వివరించి 2 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు తీసుకువచ్చామని, త్వరలోనే వాటి పనులు మొదలు పెడతామని ఆమె అన్నారు. ప్రస్తుత కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు విన్నవించిన సమస్యలు అన్నింటినీ రాసుకోవడం జరిగిందని, వాటిలో ప్రధానమైన సమస్యలు త్వరితగతిన పరిష్కరించేలా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని ఎమ్మెల్యే విజయశ్రీ అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు, కోఆప్షన్ సభ్యులు, కౌన్సిలర్లు, కమిషనర్ కె చిన్నయ్య, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దాని ప్రకారం మన సూలూరుకు సంబంధించి
మేము గతంలో చాలా నరకం అనుభవించాం మేడం. రూలింగ్ గవర్నమెంట్లో ఉండి కూడా నరకం అనుభవించాం. మా ఏరియాలో ఒక 10 పైసలు కూడా అభివృద్ధి చేయలేదు మేడం. ఇది ఓపెన్, ఎవరు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు. మేము మాట్లాడాల్సిన బాధ్యత మాది. మా ఏరియాలో ఒక్క అభివృద్ధి కూడా చేయలేదు మేడం. మీరు దయించి, మీరు మహిళలు, మా వాళ్ళందరూ మీరు కావాల్సింటే ప్రతి బూత్ కూడా తీసుకోండి. వేరే వాళ్ళు ఎవరో చెప్పి కాదు మేడం, నాయకులు చెప్పి కాదు, ప్రజల్లో మార్పు వచ్చి మీకు ఓటేశారు మేడం. మా నెలవల సుబ్రహ్మణ్యం గారి కూతురు గెలిస్తే మాకు అభివృద్ధి చేస్తుందని మా ఒక్కరో మా సూలూరు ఏరియాలో పట్టించుకోండి మేడం. రైల్వే స్టేషన్ రోడ్డు కాంచి మొత్తం వెనకబడిపోయి ఉన్నారు మేడం. మీ యొక్క అభివృద్ధి చేయండి మేడం మీరు.
అనేసి ఇది ముమ్మాటికి అబద్ధం. ఎందుకంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. ఇదే సూళ్లూరు మెయిన్ రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చాం, కాంట్రాక్ట్ పనిచేయాల, కాంట్రాక్ట్ పనిచేయాల. అట్లాంటి కాంట్రాక్ట్ పని మాకండి. సూళ్లూరు మెయిన్ రోడ్డు మనం కాంట్రాక్ట్ ఇచ్చాం. సూళ్లూరు మీరు అక్కడ సూళ్లూరులో ఎన్ని డ్రైన్లు కట్టా మాకు తెలుసు.
ఒక్క నిమిషం, రచ్చ చేసుకోవడం మానేసి సమస్యలు చర్చించండి.
సూళ్లూరు కోఆప్షన్ సభ్యుల వారికి కోఆప్షన్ అయా దయచేసి కోఆప్షన్ సభ్యులు గారు, సూళ్లూరు మెయిన్ రోడ్డు టెండర్ పిలిచాం లేదా? కాంట్రాక్ట్ అగ్రిమెంట్ చేసుకున్నాం లేదా?
అయ్యా,
కాంట్రాక్ట్ చెయ్యాల.
ఒక్క నిమిషం,
అట్లా.
ఒక్క నిమిషం, నేను
సూళ్లూరు మెయిన్ రోడ్డు పిలిచాము, కాంట్రాక్టర్
బిల్దీరా
మీ ఇద్దరు రచ్చలేసుకోవడం మానేసి
చేయలేదు, కాంట్రాక్టర్ చేయలేదు.
బిల్దీరా సూళ్ళూరుకి బిల్దీరా
సూళ్లూరుపేటలో బాపూజీ వీధి కానించి ఏ డెవలప్ చేశామో మొత్తం మన కాడ రికార్డు ఉంది.
అంటే ఇది వచ్చి దొంగతనం చేసినారా?
మన కౌన్సిల్లో చేశాము, మన కౌన్సిల్లో చేశాము, మన కౌన్సిల్లో చేశాము.
ఇక్కడ దొంగతనం చేసినారా? ఇక్కడ దొంగతనం చేసినారా?
లిస్టు ఉంది, ఇప్పుడైనా ఇస్తాము.
మోసం చేశారా?
ఒక్క నిమిషం,
సూళ్లూరుపేటలో ఎంత అభివృద్ధి చేశామో చూస్తాము.
ఎక్కడైనా ఒకటే కదా, ఎక్కడైనా సిమెంట్ ఒకటే కదా,
మీ ఇద్దరు రచ్చ చేసుకోవడం వల్ల ఏం రాదు.
కాదు సార్,
కొంచెం
ఎక్కడైనా సిమెంట్ ఒకటే కదా, బజార్లో మాత్రమేనా సిమెంట్?
తినొచ్చు. ఇప్పుడు నీ సమస్య ఏదన్నా ఉంటే చెప్పండి.
సూళ్ళూరు ఎందుకు చేయలేదు?
రోడ్డు పెట్టారు,
నరకం అనుభవించాం, నరకం అనుభవించాం
చైర్మన్ గారు, మన సూళ్లూరు రోడ్డు టెండర్ పిలిచాం కదా, కాంట్రాక్టర్ పనిచేయని దానికి గవర్నమెంట్ బాధ్యత ఏంది?
సార్. నేను కూడా ఆర్మీ మొత్తం ఫ్రీగా ఇప్పిస్తానంట.
అది కాదండి, అది కాదు.
ఏమిందా
అట్లాంటి కాంట్రాక్ట్ పని మాకండి సార్. ఇప్పుడు కూడా ఇంకోటి పనులు చేసేవాళ్ళు రికార్డు చేయట్లే.
అంటే ఇక్కడ ఓసీలు మాత్రమేనా? ఎస్ఐలు ఎస్టీలు ఉంటే పనికిరావా?
ఒక్క నిమిషం,
కాంట్రాక్ట్ ఎక్కడ మాత్రం వస్తారా? మీ అపార్ట్మెంట్ కాంట్రాక్టర్ వస్తారు, చూడు రారా?
అక్కడ కాంట్రాక్ట్ చేస్తున్నారు, ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు కాంట్రాక్ట్ చేయడానికి అందరు బాధ్యత చేస్తారు.
ప్రతి ఒక్కరిని
ఒక్క నిమిషం,
ఇప్పుడు కాంట్రాక్ట్ పని చేయట్లే,
అయ్యా, ప్రతి ఒక్కరిని మన ప్రభుత్వంలో చేసింది. బయట వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చేయలా, కాంగ్రెస్ వాళ్ళు చేయలా, బీజేపీ వాళ్ళు చేయలా, చేసింది.
కాంట్రాక్ట్ పని చేయట్లే. అది కాదు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగానే జరిగినాయి. మా కౌన్సిల్లో డెవలప్మెంట్ అనేది చేసుకుంటా ఉన్నాం. అందరం కూడా కలిసి కట్టుగా పనిచేసాము. ఎక్కడ కూడా డెవలప్మెంట్ విషయంలో ఎవరు కూడా అడ్డుపడాలా, మేము బాగానే చేస్తున్నాము.
డబ్బుంటే కౌన్సిలర్ చేశారు, డబ్బుంటే కౌన్సిలర్లు
ఇప్పుడు కూడా దయచేసి మేడం, ఇప్పుడు కూడా మీరు
ఒక్క నిమిషం,
కోటి 20 వేలు చేసినారు.
ఒక్క నిమిషం, ఇప్పుడు కూడా మీరు 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు.
ఇది ఏ చేయలే.
మేము ఎక్కడా కూడా సరే డెవలప్మెంట్ అడ్డుపడ్డాలి మేడం. డెవలప్మెంట్ జరగాల, అందరూ బాగుపడాలా అనే ఎక్కడ ఉన్నాం.
5 9వ తేదీ మొత్తం
అంతేగాని పార్టీ అనేది కరెక్ట్ కాదు.
ఒక్క నిమిషం, గమ్మున
మోసాలు పడుతున్నారా?
సునీల్
సమస్య లేదు. మేము కాంట్రాక్ట్ చేసేటప్పటికి అందరినీ ఎట్లా
సూర్యుని చేయాలా?
అట్లాంటి కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్ పెట్టండి సార్. ఇప్పుడు చేయకుండా టెండర్ వేసాడు, అగ్రిమెంట్ చేసుకుని పని చేయట్లే, మళ్ళీ లోన్ ఇస్తాము మన వర్క్లో.
అరెస్ట్ చేయండి, లోపలేండి.
కాదు సార్,
ఒక్క నిమిషం కూర్చోండి.
అగ్రిమెంట్ చేస్తే ఎందుకు వర్క్ చేయరు? లోపలేండి.
డి గారు,
అవును, ఎంత జరిగా మాకు తెలుసు.
ప్రతి సంవత్సరం టెండర్ పెడతాను వేస్తే కదా సార్.
అవును, కాంట్రాక్టర్ వేసిన కాంట్రాక్టర్ వర్క్ చేయలేదు, క్యాన్సిల్ చేసాం, మళ్ళీ టెండర్ పిలుచున్నారు, కూర్చోండి.
5 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది సార్.
ఇప్పుడు అయిపోయిన దాని గురించి మాట్లాడబాకండి, ఇంకా జరగాల్సింది చూడండి.
చేయకపోతే చెప్పండి.
పోలీస్ డిపార్ట్మెంట్ ఒక స్థలం, పోలీస్ డిపార్ట్మెంట్ స్థలం ఒకటి ఉంది మేడం, అది పాడు పడిపోయింది. ఆ స్థలం ఎందుకు పనికి రాకుండా ఉంది. ఆ స్థలం వాళ్ళు వేరే వాటికి వాడుకునే లోపు ఇక్కడ బైక్ పార్కింగ్, టౌన్లో ప్రజలు వెళ్ళేదానికి బైక్ పార్కింగ్ ఏర్పాటు చేసేదానికి మీరు ఏదైనా వాళ్ళతో పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారితో వాళ్ళతో మాట్లాడి అది కొంచెం కృషి చేయగలిగితే రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు మనం రిమూవ్ చేసేద్దాం మేడం. ప్రస్తుతానికి వాళ్ళు ఓకే అంటే మేమే మున్సిపాలిటీ తరఫున క్లీనింగ్ చేయించి దాని పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అలాగే ఎవరైనా కౌన్సిలర్లు ఏదైనా సమస్యలు ఉంటే ఏదైనా మాట్లాడాలి.
మున్సిపల్ ఆఫీస్ కాడకు వచ్చాడు కాడ అక్కడ డ్రైన్ ఒకటి డౌన్లో ఉంది.
హైట్ మామూలుగా బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జి మాదిరిగా వేసేస్తున్నారు. అక్కడ ఏంటంటే వాటర్ నిలబడిపోతుంది. ఇక్కడ మన వర్షం వచ్చినప్పుడంతా మన మున్సిపాలిటీ చుట్టంతా వాటర్ నిలిచిపోతుంది. అది చాలాసార్లు చెప్పున్నాం సార్. అదే టౌన్లో కొంచెం అక్కడక్కడ వాటర్ నిలిచిపోతుంది. ఆ వాటర్ నిలిచిపోయే వాటిని కొంచెం శాశ్వత ప్రతిపాదన చేస్తే మంచిది, లేదా టెంపరీ అయినా ఏదైనా చేయించండి సార్.
ఈ గారు
ఇప్పుడు మన సూళ్ళూరుపేటలో ఈ కంపెనీ బస్సులు కొన్ని వందలు ఉన్నాయి సార్. మన మున్సిపాలిటీకి కనీసం ఆ బస్సుల వల్ల ఒక్క రూపాయి కూడా ఆదాయం లేదు. కానీ వాళ్ళందరూ కూడా డ్రైవర్లు తీసుకొచ్చి ఏదో వాళ్ళ పార్కింగ్ లాగా ఆర్టీఓ ఆఫీసులు అడ్డంగా ఇట్లా ప్రైవేట్ వ్యక్తులు ప్రాపర్టీలు అడ్డాలు పెట్టేసి మరుసటి రోజుగా బస్సులు కూడా తీసే పరిస్థితి లేదు. మన వాళ్ళ వల్ల మనం కూడా ఆదాయం పడలేదు, వాళ్ళ వల్ల మనం పార్కింగ్ ఫీజు కూడా వసూలు చేయట్లేదు. మన మున్సిపాలిటీకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఒకసారి మనం కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఆ బస్సుల ద్వారా ట్రాఫిక్ ఎదుర్కొన్నాం వాళ్ళ వల్ల మున్సిపాలిటీకి రూపాయి ఆదాయం లేదు మేడం. మొత్తం మేడం టౌన్ మొత్తం బస్సులు ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తారు.
చేయగలిగితే చేయండి, లేకపోతే వెళ్ళిపోదాం. మళ్ళీ వస్తామో రామో కూడా తెలియదు. అది చేసినామని పేరు అన్నా ఉంటుంది గెలిచిన దానికి.
చెప్పారు కదా, ఆ సమస్యకి పర్మనెంట్ సొల్యూషన్ ఆల్రెడీ టీపీఓ గారు ఆలోచిస్తున్నారు. ఎవరైనా పెట్టుకోవాలంటే పర్మనెంట్గా సైన్ బోర్డు, అదే పబ్లిసిటీ బోర్డ్స్, లాలీపాప్స్ ఏర్పాటు చేస్తున్నారు.
అంతకుముందు కూడా చేసుకునేం, అవన్నీ ఎత్తుకుని
ఒక్క నిమిషం, మనం మున్సిపాలిటీ ఏర్పాటు చేయట్లేదు, కాంట్రాక్టర్కి ఇస్తాం. కాంట్రాక్టర్ మనకు పే చేస్తాడు. అది పెట్టుకున్న దానికి ఇయర్లీ ఇంతనే అమౌంట్ పే చేస్తారు. ఆ అమౌంట్ మనకు మున్సిపాలిటీకి కూడా అభివృద్ధికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటాయని ఆల్రెడీ ప్రపోజల్ ఉంది, తొందరలోనే అది చేస్తారు.
అంటే
టర్నింగ్లో పార్లమెంట్ నుంచి వచ్చే దగ్గరలో చాలా ఇరుకుగా ఉంది మేడం అక్కడ పరిస్థితి. పక్కన డ్రైన్ ఉంది, దాని మీద ఏదో కొన్ని ఈ బండలు ఏదో వేశారంట నాపరాట్లాగా. కానీ మొత్తం అది ఏ ఒక్క వెహికల్ రావాలంటే కూడా ఆ డ్రైన్లో పడిపోయి చాలా ఇబ్బందికరంగా ఉంది మేడం. దయచేసి అది శాశ్వత పరిష్కారం చేసి.
70 సంవత్సరాలు ముసలోళ్ళు ఇద్దరు ఉన్నారు సార్ ఇంట్లో. వాళ్ళ పెన్షన్ ఏమి వాళ్ళకి 1 ఎకరా 2 ఎకరాల అయి ఉంది. వాళ్ళ ఇంటికి నెలకు 30,000 రూపాయలు ఇంటి పన్ను వస్తుంది సంవత్సరానికి. సంవత్సరానికి 30,000 వస్తుంది. వాళ్ళు 2 ఎకరాలు వ్యవసాయం చేసి మీకు ఇంటి పన్ను కట్టేదా, వాడు తినేదా? ఏం సార్ ఇదే? వాడికి ఏం చేస్తున్నాం మనము?
అది వాళ్ళున్న ప్రాపర్టీ ట్యాక్స్ కట్టే ట్యాక్స్ సార్ అది. మనం మనం
ప్రాఫిట్ మీరు ఎత్తుకుని సార్, వాళ్ళకి వాళ్ళ ఎత్తని మీరు చూసుకునండి, మున్సిపాలిటీ చూసుకోండి, వాళ్ళని ఎత్తుబడి చేసేయండి సార్.
కుదరదులేండి, చూస్తాను సార్.
ఏం సార్ మరీ ఘోరంగా ఉన్నా సార్ ఇది.
చూస్తాను.
ట్యాక్సుల నుంచి మద్రాస్ సిటీలో లేవు సార్. మద్రాస్ సిటీ నడి సిటీలో 10 లక్షలు లేదు అంగణం. సూళ్ళూరుపేటలో ఒక అంగణం 1 కోటి రూపాయలు అమ్ముతుంది బజార్లో.
అంత రేటు ఉంది కాబట్టి ట్యాక్స్ కూడా ఎక్కువ పడుతుంది.
అదే సార్, ఆ విధంగా ఎందుకు మార్కెట్ వాల్యుయేషన్ పెంచుతున్నారు?
ఆ మార్కెట్ వాల్యూ
ఏం అభివృద్ధి చేయనమని మార్కెట్ వాల్యుయేషన్ పెరిగింది.
అది మనం కాదు, ప్రజలే కదా అమ్ముతుంది, అది గవర్నమెంట్ కాదు కదా పెంచింది రేట్లు.
మన కంటికి ఎదురుట్ల గవర్నమెంట్ మార్కెట్ వాల్యుయేషనే పెరుగున్నదంట సార్.
సరే, దానికి వాళ్ళు ఎవరున్నారో ఒకసారి అప్లికేషన్ పెట్టుకోమని వెరిఫై చేస్తాం.
సార్ ఒకరు 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు వాళ్ళకి వేరే ఉపాధి లేకపోతే వాళ్ళకి పన్ను ఎత్తిండి సార్, కావాల్సి ఉంటే ఇబ్బంది లేదు. ఎంతో డబ్బు పోతుంది, ఎంతో పోతుంది సార్.
అది మీరు
మనం తీర్మానం చేసి పంపిద్దాం సార్. మున్సిపాలిటీకి ప్రతి ఒక్క హక్కు ఉంది సార్, మనకు తీర్మానం చేసే హక్కు ఉంది.
తీర్మానం కాబట్టి చేసి పంపిస్తాము, డెసిషన్ తీసుకోవాల్సిన సిడిఎం గారు.
ఆమోదించుకోవాలి, మనం చేయించుకోవాలి, అది మన బాధ్యత. అది ఏదైనా అప్రూవల్ చేయొచ్చు మనం, దేన్నైనా. రోడ్డు కూడా వద్దని చెప్పేదానికి హక్కు ఉంది.
ఒక చిన్న విషయం చెప్తాను.
కొలతలు వేసుకొస్తాను, అన్నీ చేస్తారు కానీ ఒక రోడ్డు కానీ సైకిల్ ఉన్న రోడ్లు పగలగొట్టారు మేడం. ఇంటింటికి కొళాయి పెడతాము, అవి చేస్తాం ఇవి చేస్తాను, బాగుండే రోడ్లన్నీ పగలగొట్టారు. ఇప్పుడు నడిచేదిగా రోడ్డే లేదు మేడం. కానీ ఒక రోడ్ మెయిన్ రోడ్ అవన్నీ వేయాలి కదా. అట్లే ఇప్పుడు నరికాలు బ్రిడ్జి కాడ వాటర్ మేట్ రోడ్డు కాడ పోయేటప్పుడు బ్రిడ్జి నీళ్ళలో వర్షం పడితే నీళ్ళు పడిపోతుంది. ఆ చిన్న డౌన్లో ఉంది, దాన్ని ఒక బ్రిడ్జి లాగా కడితే కదా ఆ పక్క ఈ పక్క బండ్లు పోతాయి. 2770 గడప ఉంది, మేము నడిచేది ఆ దాన్నే పోవాలా, మేము ఎట్లా పోవాలా?
మేడం
లేదు తిరుక్కొని చంగడంగుడు తిరుక్కొని పోవాలా?
అంత ఒకటే కదా వార్త.
జనార్దన్ గారు మీకు చెప్పేది వింటే, మీరు చెప్పేది విన్నా కదా ఇప్పుడు దాకా. మీరు అరిచి ఒక 5 నిమిషాలు ఉండండి.
ఒక నిమిషం కూర్చోండి ప్లీజ్. ఇప్పుడు మీరు అడిగిన అమ్మా అలాగా మేడం ఆన్సర్ చేస్తారు, కూర్చోండి
ఒకరు వెళ్ళిపోయారంటే అందరు వెళ్ళిపోతారు. అవును, ఇప్పుడు సమస్యలు మనమే అడుగుతుంటే సమస్యలకు సమాధానం అనుకుంటే వెళ్ళిపోయే పని అయితే ఇంకెందుకు?
కూర్చోండి మేడం, కూర్చోండి.
కూర్చొని ఒక 5 నిమిషాలు వెయిట్ చేస్తే మీరు అడిగిన సమస్యలకు బదులు చెప్పాలి కదా.
మేడం నమస్తే. జరగలేదు మేడం.
8వ వార్డులో పనులు జరగలేదా?
శ్మశానం గురించి చెప్పాము, లైట్ల గురించి చెప్పాము, రోడ్డు ఏం పని జరిగింది సార్?
8వ వార్డులో పనులు జరగలేదక్క. మీ రోడ్ కాంట్రాక్టర్ తీయలేదు.
మెయిన్ రోడ్లో చాలా ప్రాబ్లంలు ఉన్నాయి సార్, ఎన్నో సార్లు చెప్పున్నాను సార్.
ఇప్పుడు మీరు 8వ వార్డులో మీకు చేసిన పనులు కదా రిసెంట్లో పెట్టి ఆగిపోయి బిల్లులు కూడా రాకుండా కాంట్రాక్టర్ ఉండేది. ఆ మాట అనబాకండి. మాకు వర్క్ జరగలేదు అనేది అనబాకండి ఎవరు కూడా. మీ వార్డులో వర్క్ చేయించుకొని జరగలేదనే మాట అనబాకండి. మీకు ఏది కావాలో అడగండి ఎవరైనా కానీ.
చూడు రెండు రోడ్లు వేసినాం, మక్కానిలో రోడ్డు, ఆ పక్క రోడ్డు కాలువ.
మీకు ఈ వర్క్ మీ ఇప్పుడు చేసుకున్నారు, ఇది కాకుండా ఇంకేం కావాలో అడగండి. ఇప్పుడు మొన్న కూడా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ మీరు మెయింటెనెన్స్ గురించి అడగతాం, శ్మశానం గురించి అడగ.
మీరు చెప్పిన ఇష్యూస్ అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. గత 5 ఏళ్ళుగా కొంత డెవలప్మెంట్ లేని విషయం మీరందరూ కూడా చెప్తున్నారు. సో మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు జూన్ 12వ తారీఖుకి మనకు సంవత్సరం రోజులు అవుతుంది. ఈ సంవత్సరం రోజుల్లో మనం గ్రామీణ అభివృద్ధి ఎక్కువ చేసుకున్నాము. ఇప్పుడు మనం టౌన్స్కి, మున్సిపాలిటీలకి ఇప్పుడు 2 కోట్లు, ఒక్కొక్క మున్సిపాలిటీకి 2 కోట్లు తెచ్చుకోవడం జరిగింది. సో ఇప్పుడు ప్రపోజల్స్ అన్నీ కూడా ఎక్కడైతే రోడ్స్ ఇబ్బందిగా ఉన్నాయో, డ్రైన్స్ ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని కమిషనర్ గారితో పోయి చూడడం జరిగింది. ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా రోడ్స్ 2 కోట్ల వరకు కూడా మనం పెట్టున్నాం. అలాగే 15th finance నుంచి కూడా మనకు 15th finance నుంచి మనకి 67 lakhs ఉంది. అలాగే జనరల్ ఫండ్ 39 lakhs ఉంది. మొత్తం మనకు 3 కోట్ల 6 లక్షలు ఉంది. ఈ 3 కోట్ల 6 లక్షలతో మనం రోడ్లు, డ్రైన్స్, అలాగే టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కూడా మనం కొంత ఆలోచిస్తున్నాం. ఇందాక మనకు కమిషనర్ గారు దీంట్లో చెప్పినట్టు మనం ప్రతి ఏరియాకి బోర్డు, ఏ ఏరియా అన్నది ఒక బోర్డు కూడా పెట్టడం జరుగుతుంది, అంటే ఏరియా ఐడెంటిఫికేషన్ కోసం. అలాగే మనము సూళ్లూరుపేట హోలీ క్రాస్ సర్కిల్ దగ్గర మనం I love Sullurpeta అన్న బోర్డ్స్, అలాగే ఫౌంటైన్ కూడా ఒకటి ఆలోచిస్తున్నాం. ఇట్లా కొన్ని ఫ్లెమింగో ఈ షార్ నమూనాలు కూడా అవి అక్కడ పెడుతున్నాం. అలాగే మనకు మన్నార్ పోలూరు దగ్గర మొన్న తుడా చైర్మన్ గారు వచ్చారు, సారీ కమిషనర్ గారు వచ్చారు. ఆవిడ కూడా అక్కడ మన్నార్ పోలూరు దగ్గర ఎప్పటి నుంచో అలాగే ఉండిపోయి శిథిలంగా మారిపోయిన పార్క్ కూడా డెవలప్ చేసి అక్కడ రెడీ.
సమావేశాన్ని విజయవంతం చేసిన ఎమ్మెల్యే గారికి మరొకసారి thank you very much.